Welcome to Rajaneethi. Andhra Pradesh IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా రాష్ట్రానికి ఏదో ఒక ప్రాజెక్ట్ పట్టుకొస్తారు. వెళ్ళిన ప్రతిసారి అరడజనుకు తగ్గకుండా కేంద్ర మంత్రులను కలుస్తారు. వాళ్ళ శాఖల నుంచి ఆంధ్రప్రదేశ్కి ఏమేమి రావాలో, ఆంధ్రప్రదేశ్కి ఏమేమి అడగాలో లిస్టులు ప్రిపేర్ చేసుకుని మరీ వెళతారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే కేంద్రం నుంచి నిధులు, ప్రాజెక్టులు తీసుకొచ్చేవారు. ఈ తరహాలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు గతంలో. జగన్మోహన్ రెడ్డి ఉన్నా అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఏనాడు కూడా రాష్ట్రానికి సంబంధించిన సమస్యల పరిష్కారం కానీ రాష్ట్రానికి కొత్త ప్రాజెక్టుల విషయంలో శ్రద్ధ చూపించలేదు. ఆయన కేసులు, ఆయన సొంత మనుషుల కేసుల గురించి ఆయన ఢిల్లీ వెళతారు, ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రిని కలుస్తారు, ఏదో మొక్కుబడిగా ఒక ప్రెస్ రిలీజ్ చేస్తారు, ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు, రాష్ట్రానికి ఇవి అడిగాం అవి అడిగామని. కానీ ఏది కూడా ఆచరణలో కార్యరూపం దాల్చలేదు. మన నారా లోకేష్ ఢిల్లీలో ఒకే రోజు 8 మంది కేంద్ర మంత్రులను కలిశారు. రాష్ట్రంలో రైతులు యూరియా కొరత ఎదుర్కొంటున్నారు, రాష్ట్రానికి మరింతగా యూరియా సరఫరా పెంచాలని కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ మంత్రి జేపీ నడ్డా గారిని కోరారు. అలాగే విశాఖపట్నంలో NIPER, National Institute of Pharma and Research, ఈ సంస్థ ఏర్పాటు చేయడానికి 100 ఎకరాలు ఇస్తాం, మీరు నైపర్ని ఏర్పాటు చేయండి అని చెప్పి మంత్రి గారిని అడిగారు. మంత్రి గారు దానికి సుముఖత వ్యక్తం చేశారు. ఉపరితల రవాణా మంత్రి, సీనియర్ మంత్రి నితిన్ గడ్కరీ గారిని కలిశారు. విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్లే రోడ్డుని 6 లైన్స్గా విస్తరించడానికి, అది కూడా విజయవాడ సిటీలోంచి విస్తరించే విషయం మీద నితిన్ గడ్కరీతో మాట్లాడారు. అలాగే విజయవాడకు తూర్పు బైపాస్ రోడ్డు మంజూరు చేయాలని కోరారు. రామాయపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ పనులు వెంటనే ప్రారంభించాలని పెట్రోలియం శాఖ మంత్రిని కోరారు. దుగరాజపట్నంలో పోర్టు నిర్మించాలి, విభజన చట్టంలో హామీ ఇచ్చారు. అలాగే మూలపాడు, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం పోర్టుల్లో యాంకరేజ్ పోర్టుల డెవలప్మెంట్ కోసం 200 కోట్లు మంజూరు చేయాలని కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ని కోరారు. క్వాంటమ్ వ్యాలీకి, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు 1300 కోట్ల రూపాయలు కేటాయించాలని, నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా గుర్తించాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ని కోరారు. లోకేష్ ఢిల్లీ వెళ్ళారంటే రాష్ట్రానికి ఏదో ఒక ప్రాజెక్ట్ రావడం అనేది ఖాయమైపోతుంది. కేంద్ర మంత్రులతో మంచి ర్యాపో మెయింటైన్ చేస్తున్నారు. లోకేష్ వీళ్ళని కలిసి వెళ్ళిన తర్వాత మన రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు వీళ్ళంతా కూడా ఆయా మంత్రులను కలిసి ఈ ప్రాజెక్టుల విషయంలో ఫాలో అప్ చేస్తున్నారు. ఇది చాలా ప్రణాళిక ప్రకారం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక లోకేష్ ఇప్పటివరకు 8 సార్లు ఢిల్లీ వెళ్ళారు. వెళ్ళిన ప్రతిసారి నలుగురు ఐదుగురు తగ్గకుండా కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. ఏదో ఒక ప్రాజెక్ట్ పట్టుకొస్తున్నారు. ఆయన చొరవతో అనేక కంపెనీలు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి. Arcelor Mittal Nippon steel plant 1,40,000 కోట్ల పెట్టుబడి వెనుక లోకేష్ కృషి ఉంది. ఈ ప్లాంట్ ద్వారా 21,000 ఉద్యోగాలు వస్తున్నాయి. అలాగే LG electronics, Daikin manufacturing units కూడా లోకేష్ చొరవతో వచ్చినాయి. టీసీఎస్, కాగ్నిజెంట్ కంపెనీలు విశాఖలో క్యాంపస్లు ఏర్పాటు చేయడం వెనక కూడా లోకేష్ కృషి ఉంది. అలాగే గూగుల్ డేటా సెంటర్ కూడా. రిలయన్స్ వాళ్ళు కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్లు 65,000 కోట్ల వ్యయంతో ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు. దీని మీద కూడా లోకేష్ ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి ఫాలోఅప్ చేశారు. ఎవరైనా ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తే దగ్గరుండి ఫాలోఅప్ చేస్తామన్నారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు, వాజ్పేయి గారు, అంతకుముందు ఐకే గుజ్రాల్ వీళ్ళు ప్రధానమంత్రులుగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వస్తున్నారంటే ఏపీకి ఏదో ఒక ప్రాజెక్ట్ పట్టుకుపోవడానికి వస్తున్నాడని ఆయన మీద జోకులు వేసుకునేవాళ్ళు. ఏదో ఒక ప్రాజెక్ట్ టెండర్ పెట్టారు అన్నట్టు. ఇప్పుడు ఆ పాత్రను లోకేష్ సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధికి కొత్త ప్రాజెక్టులు తీసుకురావడం మీద శ్రద్ధ పెట్టడంతో పాటు రాజకీయంగా కూడా ఆయన చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఆయన రాజకీయ జీవితంలో యువగళం పాదయాత్ర అనేది ఒక కీలకమైన మలుపు. ఆ పాదయాత్రతో గ్రౌండ్ లెవెల్లో ఉండే కండిషన్స్, గ్రౌండ్ లెవెల్లో ఉన్న సమస్యలు, గ్రౌండ్ లెవెల్లో ఉండే రాజకీయాలు అన్నింటినీ ఆకలింపు చేసుకున్నారు. కూటమి గెలిచాక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. అరాచక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు వేయటంలో కార్యకర్తల నమ్మకం లోకేష్. గతంలో జరిగిన అవినీతి, గత 5 ఏళ్లలో జగన్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాల మీద ఈ మాత్రం చర్యలు తీసుకుంటున్నారంటే అది లోకేష్ ఒత్తిడితోనే అని అందరూ నమ్ముతున్నారు. జగన్ లాంటి అరాచక ప్రత్యర్థిని ఎదుర్కొనే దూకుడు లోకేష్కు ఉందని కేడర్ ధైర్యంగా ఉంది. మద్యం కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి లాంటి నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు అరెస్ట్ కావటం, ఈ కేసు జగన్మోహన్ రెడ్డి దాకా వెళుతుందన్న నమ్మకం కూడా కార్యకర్తల్లో కలిగింది. దీనికి కారణం లోకేషే. ఈ మద్యం వ్యవహారంలో మద్యం కేసు సంబంధించి ఎవరేం చెప్పినా, ఎవరు ఎలాంటి ఒత్తిడి తీసుకొచ్చినా వినే పరిస్థితిలో లోకేష్ లేరని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఇక పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు మనకు తెలిసిందే, వైసీపీ చిత్తైపోయింది. దీని వెనకాల లోకేష్ లోకల్ లీడర్స్కి ఇచ్చిన ఫ్రీ హ్యాండ్ కూడా ఒక కారణం. చంద్రబాబు నాయుడు గారు అయితే పార్టీ నేతలను ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ ఉంటారు. మీరు ఎక్కడ కూడా అప్రజాస్వామికంగా వెళ్ళొద్దు, లేదంటే నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళొద్దు అని చెప్పి ఆయన కట్టడి చేస్తూ ఉంటారు. కానీ ఈసారి లోకల్ లీడర్స్కి ఫ్రీ హ్యాండ్ లభించడం వెనక లోకేష్ ప్రోద్బలం ఉంది. దీనివల్ల స్థానిక నేతలు గట్టిగా పనిచేశారు. వైసీపీని కోలుకోలేని దెబ్బతీశారు. పులివెందుల విజయం వెనక Jammalamadugu MLA Adinarayana Reddy, Kamalapuram MLA Chaitanya Reddy, Telugu Desam MLC BTech Ravi ఇలాంటి ఈ కడప నేతలందరి కృషి ఎంత ఉందో లోకేష్ ఇచ్చిన ఫ్రీ హ్యాండ్ కూడా ఒక కారణం. బాగా పనిచేస్తున్న ఎమ్మెల్యేలను ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళని పిలిపించుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఫాలోఅప్ చేస్తున్నారు అని అడిగి తెలుసుకుంటున్నారు. దీంతో పాటు జాతీయ స్థాయి నేతలతో కూడా మంచి సంబంధాలు నెరుపుతున్నారు. ఒకప్పుడు దేశ రాజకీయాలని తెలుగుదేశం పార్టీ శాసించింది, ముఖ్యంగా 96 నుంచి 2004 వరకు. ఆ తర్వాత వరుసగా 2 ఓటములు రావటం, రాష్ట్ర విభజన జరగటం, వీటన్నిటి నేపథ్యంలో ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ పాత్ర నామమాత్రమైంది. 2019-24 మధ్యలో అయితే అసలు తెలుగుదేశాన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. చెప్పాలంటే ఢిల్లీ వెళ్తే ఈ నాయకులను పలకరించే దిక్కు కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ పూర్వ వైభవం దక్కింది. అప్పుడు చంద్రబాబు లాగే ఇప్పుడు లోకేష్ కూడా తరచుగా ఢిల్లీ వెళ్తున్నారు, ఎన్డీఏ నేతలను కలుస్తున్నారు. ఆ మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లోకేష్ని డిన్నర్ మీటింగ్ కూడా పిలిచారు. జనరల్గా ఆయన ఎవరిని పిలవరు, ముఖ్యమంత్రులను కూడా తక్కువగా కలుస్తాడు. అలాంటిది లోకేష్ని ప్రత్యేకంగా పిలిచి డిన్నర్ సమావేశం ఒకటి పిలిచారు. ఆయన ఫ్యామిలీతో వెళ్ళటం ఇది అందరికి తెలిసిన విషయం. అంటే వాళ్ళు లోకేష్కి ఇస్తున్న ప్రయారిటీకి ఇది నిదర్శనం అనుకోవాలి. మొన్న ఢిల్లీ పర్యటనలో కూడా లోకేష్ ఎన్డీఏ రాష్ట్ర ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారిని కలిశారు. కలిసి ఆయన్ని అభినందించారు. రాధాకృష్ణన్తో తెలుగుదేశం పార్టీ నాయకులకు మంచి సంబంధాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వీళ్ళంతా మొన్న ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీ కూటమి కట్టడం వెనక రాధాకృష్ణన్ ప్రోత్సాహం కూడా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా ఇటీవల కాలంలో ఆర్ఎస్ఎస్ అగ్రనేతలతో విస్తృతమైన సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు. గతంలో ఎప్పుడు కూడా ఆర్ఎస్ఎస్తో అంత దగ్గరగా సంబంధాలు లేవు. కానీ ఈసారి మాత్రం ఆర్ఎస్ఎస్తో మంచి ర్యాపో మెయింటైన్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఢిల్లీ స్థాయిలో అభివృద్ధి పనులు ఫాలో అప్ లాంటివి ఆయన మాట్లాడినా వాటిని ఫాలో అప్ చేసే పని ఎంపీలకు అప్పచెప్తున్నారు, కేంద్ర మంత్రులకి, ఎంపీలకి. రాజకీయ బాధ్యతలు, రాజకీయ మంత్రాంగాలు మాత్రం లోకేషే స్వయంగా చూసుకుంటూ ఢిల్లీ నేతల దృష్టిలో పడ్డారు.
Like, share and subscribe to Rajaneethi channel.